అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి, కోట కోటపాటి లక్ష్మి, గుంటూరు నుంచి కలిసామండి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటమ్మా లోకేష్ గారిని కలిసారా? ఏంటమ్మా ఏ సమస్య మీద కలిసారు?
నాకు కిడ్నీ సమస్య మీద నా కొడుకే ఇచ్చాడండి నాకు.
కిడ్నీ సమస్య మీద
ఓకే.
వాడి చిన్న వయసు, వాడి జీవితం పాడైపోయింది, నా జీవితం పాడైపోయింది. తెలుసో తెలియకో తప్పు చేసాము. చేసిన తర్వాత పెన్షన్కి పెట్టుకుందామని మేము బిల్లు బిల్లు అడుగుతున్నాం.
సంవత్సరం
మూడు నెలల క్రితం ఒక కాగితం రాసిచ్చాడు ఆయన. రాసిస్తే పెద్ద ఆయన్ని కలిసాము, సీఎం గారిని కలిసాము. కలిస్తే అది పనికిరాదమ్మా, ఒరిజినల్ తెచ్చుకోండి మీరు కంప్యూటర్ బిల్లు అని చెప్పాడు. అది అది పోయి అడిగితే నిన్న వా వా ఆసుపత్రికి వెళ్ళి మేము అడిగితే వాళ్ళ నర్సుల చేత వాళ్ళ ఆయమ్మల చేత ఇదిగో స్పందనలో కేసు పెట్టానని మేము పాంగులోని బిల్లులు అడగటానికి పోతే మేము కొట్టించి అమ్మాయిని వాళ్ళే రివర్స్ కేసు పెట్టారు.
ఎక్కడికి పోయి అడిగారు?
రివర్స్ కేసు పెట్టారు వాళ్ళే.
ఎస్టీ ఎస్సీ కేసులు పెట్టించి స్టాఫ్తో మమ్మల్ని హింసిస్తున్నారండి.
పెట్టించి సీఏ గారికి ఎస్ఐ గారికి బాగా ఫోన్లు చేపించి రికమెండేషన్లు చేపించి మమ్మల్ని బెదిరిస్తున్నారండి వాళ్ళు. ఆ ఎస్ఐ గారు కూడా మీకు కేసు ఫైల్ అయింది ఫైల్ అయింది, మీరు ఇక్కడే ఉండాల్సి వచ్చింది, మీరు ఆ కేసు తీసుకుంటే ఈ కేసు ఎత్తేస్తాము. సొందనాలో పెట్టిన కేసు తీసేస్తే వీళ్ళు కేసు ఇతరా చేసుకుంటారంటే ఈ అమ్మాయి మీద. సొందనాలో పెట్టింది నేను, నా నా బాధకి నేను పెట్టా సొందనాలో కేసు, నా బాధకి నేను పెట్టా.
నా కూతురు అను.
ఈ అమ్మాయి మీద పెట్టి నీ కేసు తీసుకుంటే నీకు నా కూతురు మీద పెట్టి ఈ కేసు నువ్వు రిటర్న్ తీసుకుంటే ఆ కేసుని మేము క్యాన్సిల్ చేస్తాము, లేకపోతే మీ మీద ఫైల్ అవుతుంది కేసు అని రాత్రి పదింటి దాకా ఆడవాళ్ళమని కూడా లేకుండా పేషెంట్ అని కూడా లేకుండా ట్యాబ్లెట్లు వేసుకోవాలన్నా సరే ఎస్ఐ గారు పంపించకుండా పాత గుంటూరు బస్టాండ్ పక్కనే ఏందో పేరు చెప్పండి అమ్మా, police station పేరు చెప్పండి.
ఈ అమ్మాయి అంటే ఎవరు? Patha Guntur police station, Patha Guntur bus stand police station, police station పేరు అదేలే.
పదింటి దాకా మమ్మల్ని నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలన్నా కూడా వాళ్ళ కానిస్టేబుల్ పోయి అడిగినా కూడా ఎస్ఐ గారు మమ్మల్ని పంపించకుండా పదింటి దాకా మమ్మల్ని ఉంచి మమ్మల్ని హింసిస్తున్నారండి. ఆవుల శ్రీనివాస్ గారికి డబ్బులు ఉండయి, మాకు డబ్బులు లేవు. రమణయ్య గారికి డబ్బులు ఉండయి, మాకు డబ్బులు లేవు. అంటే డబ్బులు లేని వాళ్ళకి ఒక న్యాయము, డబ్బులు ఉన్న వాళ్ళకి ఒక న్యాయమా? మేము మనుషులం కాదా మేము?
పోలీస్ స్టేషన్ న్యాయం జరగదా?
మాకు తె తెలుగుదేశం అయినా మాకు వాళ్ళేం వైసీపీ వాళ్ళండి డాక్టర్ గారు, మేము తెలుగుదేశం తెలుగుదేశం అశ్విని హాస్పిటల్ గుంటూరు.
గుంటూరు
అంటే తెలుగుదేశం వాళ్ళకి న్యాయం జరగకూడదా చెప్పు?
డాక్టర్ గారి పేరేంటమ్మా?
ఆవులు వాళ్ళ ఆవిడ
ఆవుల శ్రీనివాసరావు గారు వాళ్ళ ఆవిడ అశ్విని మేడం అంటాం మేము. ఆమె ఎక్కువ చేస్తుంది, మా జేబుల్లో పెట్టుకొని ఉండామా కాగితాలు మీరు రాంగ్లో ఇవ్వటానికి, పో గెట్ అవుట్ అవతలకు పోనీ అని అన్నట్టుగా మాట్లాడుతున్నామా.
ఎన్నాళ్ళు అయింది మీరు కిడ్నీ ఆపరేషన్ చేయించుకుని?
సంవత్సరం
ఒక సంవత్సరం అవుతుందండి, ఆరు నెలల బట్టి అడుగుతున్నామండి. ఇది ఒక పిచ్చి ఒక ఫైల్ ఇచ్చాడు అండి.
బిల్లులు అడుగుతున్నారు మీరు?
ఆ ఫైల్ పిచ్చి దాన్ని ఎన్నాళ్ళు బట్టి అది తీసుకొని అందరికాడికి తిరిగితే నాకు పని అవ్వాల. చివరికి మొన్న ఇక్కడికి వచ్చిన తర్వాత వివరంగా చెప్పారు,
చంద్రబాబు నాయుడు ఈ బిల్లులే ఇదే బిల్లు అని చెప్తున్నాడండి. చంద్రబాబు నాయుడు గారికి వచ్చి మేము కలిసేదాకా మాకు తెలియదు.
నా చదువు సంధ్య లేదని నన్ను ఇంత మోసం చేస్తారండి, చదువు సంధ్య లేదని చెప్పు. ఎంతో కాలం మొరటనైనా నన్ను ఇది ఇచ్చి బిల్లు అని చెబుతారా? ఇది పట్టుకొని ఎక్కడికి తిరుగుతున్నా కూడా నాకు పని అవ్వట్ల.
తీరా పార్టీ ఆఫీస్కి అడిగి పెద్ద ఆయన కాడికి వచ్చినప్పుడు నాకు వివరం తెలిసింది. సరే ఒక కాగితం రాసి ఇచ్చారు. మళ్ళీ ఆ కాగితం తీసుకొని మళ్ళీ పెన్షన్కి పెట్టుకోవడానికి పోతే వాళ్ళు ఇసిరి నా ముఖాన్ని కొట్టారు. ఈ కాగితంతో మేము పెన్షన్ అట్టని గవర్నమెంట్ ఆసుపత్రిలో రవిబాబు గారు అని ఉండారు, ఈ పెన్షన్లకు సంబంధించిన ఆయన. మీరు బిల్లులు తెచ్చుకోండి అమ్మా, నేను పెన్షన్ సెలక్షన్ చేస్తాను అంటున్నాడు. ఆ బిల్లులు అడిగితే మా మీద కేసులు పెడుతున్నారు. మేము ఏదైనా పెడితే ఇతరా తీసుకోమంటున్నారు. ఆ నిన్నేనండి సొందనాకి వెళ్ళి పెట్టింది మేము. ఈ
ఇప్పుడు లోకేష్ గారిని కలిసారు కదా, ఏమన్నారమ్మా ఆయన?
ఏమన్నాడు, న్యాయం చేస్తానన్నాడు. మీకు న్యాయం చేస్తాను, మీరు ధైర్యంగా వెళ్ళండి, ఈ కేసు తీసుకుంటే ఆ కేసు ఇతరా చేయటం ఏంది అని ఆయన గట్టిగానే మాట్లాడాడు. ఆ పియాకి చెప్పాడు, మీకు న్యాయం జరుగుద్ది పోండి అని అంటేనే మేము బయటకు వచ్చాము.
పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకున్న తర్వాత మా బిల్లులు మా పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకుంటే మా బిల్లులు మాకు ఇవ్వటానికి అశ్విని హాస్పిటల్లో ఆవుల శ్రీనివాసరావు గారికి ఏమి ఇబ్బంది అండి? మేము డబ్బులు పెట్టే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా కూడా డబ్బులు తెచ్చుకొని ఆపరేషన్ చేయించుకోండి అని చెప్పి మమ్మల్ని చెప్పారు. డబ్బులతో మేము ఇల్లు అమ్ముకొని, మాకున్న ఇల్లు అమ్ముకొని మేము మా అమ్మగారిని బతికించుకున్నాం. మా అన్న ఇప్పుడు అవుటోడు అయిపోయాడు, మా అమ్మ అవుటిది అయిపోయింది. నెలకి పాతిక వేల రూపాయల మందులు ఉప వాడాల్సి వస్తుంది. మాకు ఒక నెలన్న పెన్షన్ వస్తుంటే కదా, పదివేలు పోతే పదివేలు మేము మా అమ్మగారికి తిండి తిప్పలు పెట్టుకుండేది. ఎందాకని మేము వీళ్ళ చుట్టూ తిరుగుతాము. పొద్దున వెళ్తే సాయంత్రం, సాయంత్రం వెళ్తే పొద్దున అని చెప్పి డాక్టర్ గారు వాళ్ళ ఆవిడ అసలుకి స్టాఫ్ అంతా మా దగ్గర దానికి సంబంధించిన వీడియోలు, రికార్డులు అన్నీ ఉన్నాయి. ఎందుకు ఇవ్వమని చెప్పి మేము మా వాళ్ళ చేత అడిగిస్తే లక్షకి ముప్పై వేలు మేము జిఎస్టీ కట్టాలి, ఇప్పుడు మీకు బిల్లులు ఇవ్వటం మా వల్ల కాదు, మీరు అడిగితే చంపేస్తామని డొంక రోడ్లో మా ఇంటి దగ్గర ఉన్నటువంటి సెటిల్మెంట్ చేసే కొల్లూరు రవణయ్య అనే అతనితో మమ్మల్ని మమ్మల్ని చాలా బెదిరిస్తున్నాడు. ప్రతి మా మీద అరెస్ట్ చేస్తున్నాడు. మా చుట్టాలందరికీ ఫోన్లు చేశారు రవణయ్య అతను మా గురించి బ్యాడ్గా చెప్పి మా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నాడు. దయచేసి ఆ రవణయ్య రవణయ్య వల్ల వచ్చే హాని గురించి మాకు న్యాయం జరగాలని కోరుకున్నామండి.
అంటే మీ దగ్గర ఉన్న ప్రూఫ్లు కానీ ఇవన్నీ ఇప్పుడు లోకేష్ గారికి చూపించారమ్మా మీరు?
చూపించామండి, మొత్తం చూపించాము.
ఇచ్చేసామండి, కాగితాలు కూడా ఇచ్చేసాము.
చూపించినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. ఎస్పీ గారి దగ్గర పెట్టాము, వాళ్ళకి బలం బలగం ఉంది, డబ్బు ఉందని చెప్పి మేము కేసులు మేము తెలుగుదేశం పార్టీ వచ్చిందని మేము పెట్టుకున్నాము. మాకు న్యాయం జరగకపోతే ఎలాగండి? మాకు న్యాయం జరగాలిగా, మాకు అడిగే రైట్ ఉందిగా. వైసీపీ పార్టీ ఉన్నప్పుడు మాకు పెన్షన్ కూడా రాలే. పదివేలు తీసుకుని మా అమ్మకి రేషన్ కార్డు ఇచ్చారు సచివాలయంలో కోటి అనే పర్సన్. పదివేలతో మేము రేషన్ కార్డు కొనుక్కున్నాం, డయాలసిస్ చేసుకుంది. ఎనిమిది సంవత్సరాలు బట్టి కిడ్నీ పేషెంట్ మా అమ్మగారు ఇబ్బంది పడుతున్నారు. ఈ చేయి చూడండి ఎలా ఉందో. ఈ చేతిలో ఉన్న పిస్టల్ కూడా మేము తీయించుకోలేక, డెబ్బై వేల రూపాయల డబ్బులు లేక పిస్టల్ కూడా మేము చేయించలేక ఆపరేషన్ చేయించుకోలేకపోయాము. దయచేసి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.
లోకేష్ గారు ఏం హామీ ఇచ్చారమ్మా మీకు?
లోకేష్ గారు నేను మాట్లాడతానమ్మా అని పిఏతో మాట్లాడారు. మాకు బిల్లులు ఇప్పించే మార్గం చేస్తా అన్నారు. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసామండి గ్రీవెన్స్లో, ఆయనకు కూడా అర్జీ పెట్టుకున్నాము, మీకు న్యాయం జరిగిద్ది అన్నాడు. కొల్లూరు రవణయ్య అని అతన్ని సబ్జెక్ట్లో లేని అతన్ని ఎందుకు తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించి ఇలా బ్లాక్మెయిల్ చేసి, మాది డొంక రోడ్డు అండి, మేము కమ్మోళ్ళం అని చెప్పా, మేము తెలుగుదేశం అని చెప్పా, మమ్మల్ని హింసిస్తున్నారు. దయచేసి ఆ రవణయ్య వల్ల మాకు ప్రాణహాని ఉంది. మా అన్నయ్య భయపడి ఇంట్లోనే ఉంటున్నాడు, మాకు చాలా నష్టం కలుగుతుందండి.
ఎన్ని ఫ్రాడ్ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు. వెళ్తే మేము ఎస్టీ ఎస్సీ అని అన్నామని చెప్పి వాళ్ళ స్టాఫ్తోనే డాక్టర్ గారు ఎదురుగా నించోనే మమ్మల్ని కొట్టిస్తున్నారు వాళ్ళ చేత. మగోడని కూడా లేకుండా స్టా రిసెప్షన్లో ఉన్న అతను గుండెల మీద కొట్టి చేతులు మొత్తం రక్కి పెట్టాడు. మాకు ఎక్కడండి న్యాయం జరిగేది? నిన్న పోలీస్ స్టేషన్లో ఎంతసేపు కూర్చోబెట్టారు, పదింటి దాకా పోలీస్ స్టేషన్లో ఆడ కానిస్టేబుల్ లేకుండా మమ్మల్ని కూర్చోబెట్టారు. దయచేసి మా అమ్మగారికి మా అన్నయ్యకి న్యాయం జరగాలండి. మేము డబ్బులు పెట్టే చేయించుకున్నాం, మాకు ఆరోగ్యశ్రీ కార్డు మీద చేయించలేదు. పదిహేను లక్షల డబ్బులు మేము కడితే దానికి బిల్లులు ఇవ్వట్లేదు. మాకు న్యాయం చేయాలని మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం.
నేను ప్రజలతో ఒక మాట చెప్పాలి కానీ, తండ్రుల వరుస కానీ, చెల్లెళ్ళు కానీ, చిన్నమ్మలు కానీ అందరికీ నేను చేతులు ఎత్తి వందనాలు చేస్తున్నాను. నా బిడ్డ జీవితం నా జీవితం పాడైపోయింది. మీరు అందరికీ ఒక పోనుకు ఒక పోనుకు ఒక పోనుకు పెట్టి నాకు న్యాయం చేయాలి. ఒక తల్లిలాగా అడుగుతున్నా, ఒక అక్కలాగా అడుగుతున్నా, ఒక చిన్నమ్మలాగా అడుగుతున్నా. ప్రజల్లారా, మీకు రెండు చేతులు ఎత్తి దండం పెడతా. నా బిడ్డ జీవితం నా జీవితం పాడైపోయింది. మీరు ఒకళ్ళు ఒకళ్ళు దీన్ని డెవలప్మెంట్ చేసి నాకు న్యాయం చేసేటట్టుగా చూడండి. నన్ను అన్యాయం చేశారు. ఆవుల ఆవులయ్య ఆసుపత్రిలో నాకు అన్యాయం జరిగింది. నాకు డెవలప్మెంట్ చేసి మీరు అందరూ కలిసి అశ్విని ఆసుపత్రిలో నాకు అన్యాయం జరిగింది. మీరందరూ ఒకరికొకళ్ళు ఫోనుల ద్వారాగా నాకు న్యాయం చేసి ఈ అమ్మను కాపాడండి. ఇంకెంతకన్నా నేను కోరుకునేది ఏమీ లేదు. మాకు మాటకొస్తే కేసులు పెడుతున్నారు, మాటకొస్తే కేసులు పెడుతున్నారు. మేము లక్షలు లక్షలు కట్టే తాకత మాకు కాలేదు. ఆఫ్టర్ ఆల్ చెయ్యి ఆపరేషన్ చేయించుకోలేని పరిస్థితి నాది. వాళ్ళు కేసులు పెట్టిన కాడల్లా మేము డబ్బులు కట్టి మేము బయటపడాలంటే అది జరగని పని. మాకు తిండికి జరగటమే కష్టం. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని, మీరందరూ నా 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 వల్ల దయించుకొని, నా మీద దయించుకొని మీరు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నా. పరిస్థితి నాది. వాళ్ళు కేసులు పెట్టిన కాడల్లా మేము డబ్బులు కట్టి మేము బయటపడాలంటే అది జరగని పని. మాకు తిండికి జరగటమే కష్టం. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని, మీరందరూ నా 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 వల్ల దయించుకొని, నా మీద దయించుకొని మీరు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నా.